WiN Bhakthi ప్రేక్షకులందరికీ నమస్కారం. మనతో పాటుకున్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య మరియు వాస్తు పండితులు, భారతీయ శంకరపీఠం వ్యవస్థాపకులు బ్రహ్మశ్రీ annavarapu tirupati murthy avadhani గురుగారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః.
గురుగారు, ఇప్పుడున్న రోజుల్లో ప్రతి మనిషికి శత్రువులు ఉన్నారు. ఏదో ఒక రూపంలో కష్టపడుతుంటే చూడలేక కానీ, సో ఏదో ఒక గొడవల్లోకి లాగడం కానీ, మనం ఏదో అయిపోవాలని కోరుకోవడం కానీ, అలాంటి వాళ్ళు ఇంకా కొంతమంది తయారయ్యి ఏదో చేయడం కానీ, లేకపోతే మన ఆస్తులు ఏదన్నా ఉంటే మనకి రాకుండా అనవసరమైన కేసులు వేయడం కానీ, లాక్కోవడం కానీ, లేదంటే మన పని మనం చేసుకుంటూ ఎదుగుతున్న దొంగ కేసులు వేయడం కానీ, ఇట్లా ఏదో ఒక దాంట్లోకి లాగడము, మనల్ని ఇబ్బంది పెట్టడం, అదే పని కింద కొంతమంది ఉంటూ ఉంటారు. సో వాళ్ళ పని వాళ్ళు చేసుకున్నప్పటికీ మనం ధర్మబద్ధంగా ఉండి మనకి ఏం కాకుండా, సో మన ఏదన్నా ఎలాంటి కేసులు ఏమైనా ఇరికించినా మనం ధర్మబద్ధంగా బయటకు వచ్చి మన పని మనం చేసుకుని సంతోషంగా హాయిగా ఉండాలంటే ఏం చేయమంటారు? వాళ్ళ పని అదే, మనం ఏం చేయలేము.
త్వమస్మిన్ కార్యనిర్యోగే ప్రమాణం హరిసత్తమా హనుమాను యత్నమాస్తాయ దుఃఖ క్షయకరో భవ. ఇవాళ ప్రతి పది మందిలో ఎనిమిది మంది అనుభవిస్తుంది ఇది. ప్రశాంతంగా ఉందామనుకుంటే ఫోన్లు చేసి మీకు క్రెడిట్ కార్డు ఇస్తాం తీసుకోండి, పర్సనల్ లోన్ ఇస్తాం తీసుకోండి, అవి ఇస్తాం తీసుకోండి, ఇవి ఇస్తాం తీసుకోండి అని చెప్పి అంటకట్టి ఆ తర్వాత వేధించడం విపరీతంగా.
ఈ మధ్య మళ్ళీ అదొకటి తయారైంది. అవును,
దీనివల్ల ఎంతోమంది ఆత్మహత్యలు కూడా చేసుకుంటున్నారు
షేర్ మార్కెట్లో పెట్టి
చాలా రకాలుగా. మనకి ఏది వద్దన్నా తెల్లవారులేస్తే మీకు పర్సనల్ లోన్ ఇస్తామండి, అది ఇస్తామండి, అది ఇస్తామండి అంటాం. మన డీటెయిల్స్ మొత్తం తీసుకోవడం, మనకు సంబంధం లేకుండా మన పే మన మీద లోన్లు, అసలు లోన్లు ఎవరు తీసుకుంటున్నారో తెలియదు, మనకు సంబంధం ఉండదు, మనం కట్టాల్సిన పరిస్థితులు వస్తుంటాయి. ఇటువంటివి విపరీతంగా ఎన్ని రకాల స్కామ్స్ అనేటువంటి ఉంటాయి, అన్ని రకాలకి జరుగుతున్నాయి. ఇందులో ప్రధాన భూమిక కూడా మందే. వాడేదో నీకు పర్సనల్ లోన్ ఇస్తా అంటే కొడక ఇంకోసారి ఫోన్ చేస్తే మర్యాదగా ఉండదు అనకుండా ఆశపడుతుంది మనం వెంటనే.
మనుషులం కదా గురుగారు, చిన్న ఆశ ఉంటుంది.
దేనికమ్మా ఆ డబ్బు నీకు రాకపోతే నీ కష్టం నువ్వు పడుతున్నావుగా, ఆ డబ్బు రాబట్టి ఇంకా ఎక్కువ కష్టం పడుతున్నావు. అప్పు తీసుకొని తీసుకున్నటువంటి యాభై వేలు అప్పుకి రెండు మూడు లక్షలు కట్టినా ఇంకా మీరు చూపిస్తున్నారు, కంచి ఇంకొకటి ఫైల్ ఉంది చూపిస్తూనే ఉన్నారు అట్లా. దీని జీవితాంతము కూడా మనము కోర్టులు చుట్టుతాను, ఇంకొకటి చుట్టుతాను ఏడుస్తూ తిరగాల్సిన పరిస్థితి వస్తుంది. ఇటువంటి వాటిల నుంచి సర్వరక్షాకరంగా మనల్ని బయటపడేసేటువంటి వాడు సాక్షాత్తు రుద్రస్వరూపుడు ఆంజనేయ స్వామి. త్వమస్మిన్ కార్యనిర్యోగే ప్రమాణం హరిసత్తమా హనుమాను యత్నమాస్తాయ దుఃఖ క్షయకరో భవ. ఇది ప్రతిరోజు లేదా ప్రతి మంగళవారం ప్రతిరోజు ఒక పది నిమిషాల సమయం తీసుకొని చేసుకోగలిగితే, దీనికి మంత్ర ప్రయోగాలు కొన్ని ఉన్నాయి, శ్లోక విధానాలు కొన్ని ఉన్నాయి. కొన్ని రోజులు ఇప్పుడు మీకు ఏదైతే శ్లోకం చెప్పానో ఆ శ్లోకాన్ని రోజు నూట పదకొండు సార్లు, నూట పదకొండు సార్లు అంటే నాకు తెలిసి నాలుగైదు నిమిషాలు అయిపోతుందమ్మా. నేను రికార్డు చేసి కూడా ఇస్తా కావాలంటే. ఆంజనేయ స్వామి వారి ఫోటో దగ్గర కూర్చో ఒక ఫోటో పెట్టుకొని ఆయనకి తమలపాకుల దండ వేసి, ఇలాచీ దండ ఒకటి వేసి నమస్కారం పెట్టుకోండి. ఏముంది అది నూట ఎనిమిది సార్లు వినండి. వింటున్నంతసేపు ఆంజనేయ జనమః, హనుమతే నమః, మహావీరాయ నమః, రామానుజాయ నమః ఏదో ఒకటి అట నమస్కారం అనుకుంటూ నూట ఎనిమిది సార్లు రోజు వినండి. విని ఇంత పానకం ఒక అరటిపండు నివేదన పెట్టండి, అది ప్రసాదంగా తీసేసుకోండి. నలభై రెండు రోజులు మీరు చేసుకోండి ఇట్లా కంటిన్యూగా. ఒక పదకొండు రోజులు అయ్యేటప్పటికి ఒక ప్రశాంతత మీకు ఏర్పడుతుంది. మయ బాగుంది, ఈ శ్లోకం నేను రోజు వింటున్నాను, నాకు చాలా బాగుంది, ప్రశాంతంగా ఉంది అన్నప్పుడు ఇంకొక పదకొండు రోజులు మళ్ళీ వినండి. ఇరవై రెండు రోజులు పూర్తయిన తర్వాత దీనికి సంబంధించి మహామన్యురింద్ర పాశుపత ప్రయోగం ఒకటి ఉంటుంది. ఆ శాంతిని అప్పుడు చేయించుకోండి అమ్మా. ఇరవై రెండు రోజులు ఈ మంత్రాన్ని విన్న తర్వాత మీకు ఒకటి ఏర్పడుతుంది లోపల మనస్సులో ఒక సుస్థిరంగా ధైర్యం, నాకు ఇబ్బంది లేదు, ఏ నా జోలికి ఎవరు రాడు, ఇంకా నాకంటూ భగవంతుడి యొక్క తోడు పరిపూర్ణంగా ఉంది. ఎట్లా అనిపిస్తుంది? మిమ్మల్ని ఎవరైతే టార్చర్ పెడుతున్నారో వాళ్ళ దగ్గర నుంచి ఆ టార్చర్ తగ్గిపోతుంది రోజు రోజుకి. ఇరవై రెండు రోజులు వచ్చిన తర్వాత మీకు అనిపిస్తుంది, ఓకే నేను ప్రశాంతంగా ఉన్నా కాబట్టి నేను ఇప్పుడు పూర్తిగా ప్రశాంతతను పొందాలి. అప్పుడు ఆ మహామంజురింద్ర వజ్రకవచంగా పాశుపత ప్రయోగ శాంతి ఉంటుంది. అది ఒక ఎనిమిది రోజులు పడుతుందమ్మా చేయించుకోవడానికి. దాన్ని కనుక పూర్తిగా చేయించుకోగలిగితే కర్మ అనుభవిస్తారమ్మా, రక్తం కక్కుకుంటారు, రక్తం కక్కుకుంటారు. ఏ రకంగా నీకు లోన్ ఇచ్చి నిన్ను టార్చర్ పెడుతున్నారు, ఆ లోను వాళ్ళు ఇచ్చిన యాభై వేలే కావచ్చు, వీడి దగ్గర ఎంత టార్చర్ పెడుతున్నారు, ఆ టార్చర్కి పది రెట్లు ఎక్కువగా వాళ్ళు పడే శిక్ష ఉంటుంది చూసారా, దారుణాతి దారుణం. అలాగే మన దాని మీద వేరే వాళ్ళు వచ్చి మన స్థలంలో కాలు పెట్టేస్తారు, అది నాది అనుకుంటూ. కాగితాలన్నీ మనకే ఉంటాయి, కానీ అది నాదే అని కోర్టులో నువ్వు కాగితం ఇస్తే చాలు, వీడు అమ్ముకోలేడు జీవితకాలం. అంతే కదండి, జీవితకాలం అమ్ముకోలేడు.
అంతే.
దీనివల్ల ఏం చేయాలి, వాళ్ళు రాజీకి వచ్చి వాడికి పది లక్షలు ఏదో ఎంతో కొంత ఇవ్వాలి. అంటే అసలు వాడిది కాదు స్థలం, నా ఒక్క స్థలంలో నీకు సంబంధం లేకపోయినా నువ్వు వచ్చి స్థలం నాది, నా అనుమతి లేకుండా అమ్ముకుంటాడని కోర్టులో కాగితం వేస్తే తగదు. ఇక ఇది పదివేలు పదివేలు పడుతుంది, నీకు అర్జెంట్ అవసరం. వాడిని రాజీకి పిలుచుకొని నీ స్థలానికి సంబంధించి నువ్వు అమ్ముకుని వాడికి డబ్బులు ఇవ్వాలి. రౌడీయిజం, దౌర్జన్యం, దండ ఇవన్నీ ఇటువంటివి చేస్తుంటారు. ఇటువంటి వాళ్ళ నుంచి మీరు బయటపడాలంటే ఈ వజ్ర కవచం అనేటువంటిది, మన్యూరింద్రంగా వజ్ర కవచం అనేటువంటిది ఎనిమిది రోజులు దానికి ఎనిమిది ఒక విధానం, ఎనిమిది ఒక విధానం, పదహారు చేసుకోగలిగితే రక్తం కక్కుకుంటాడు అవతలి వ్యక్తి. ఏం కక్కుకుంటాడు?
రక్తం.
మొహమాటమేం లేదు. ఆ ప్రక్రియ అంత దారుణంగా ఉంది. ఆ పారాయణ చేస్తున్నప్పుడు మనకు తెలియకుండా కోత ఎలా అయితే కనుక అని నోరు గట్టిగా అంటుందో ఆ మన్యుసూక్త విధానంతో సుమారుగా పదకొండు వందల సార్లు మన్యుసూక్తాన్ని మహామంత్ర పాశుపతంతో చేస్తాం. అది చేసినప్పుడు ఒక రోజు, రెండు రోజులు, మూడు రోజులు, నాలుగు రోజులు అంటే మనం మాట్లాడుతుంటే కూడా ఆ వెనక నుంచి ఆంజనేయ స్వామి వారు మన శరీరంలో వచ్చినట్టుగా అని ఓ నోరు వచ్చేస్తున్నట్టు తెలియకుండానే అరుపులాగా అని నోరు ప్రతి నిమిషానికి ఒకసారి మనం నోరు తెరుస్తుంటాం. మనకు కూడా అది అవగాహన ఉండదు. ఎందుకంటే ఆ మంత్రశక్తి మనం చదువుతున్నప్పుడు ఆయన లోపల వెనకాల ఉంటాడు, మన వెనకే ఆయన ఉంటూ ఉంటాడు.
సాధన చేస్తుంటాం.
తద్వారా ఆ శక్తి అనేటువంటిది వాళ్ళకి ధారపోయిస్తారు మన చేత. ఎవరైతే వీళ్ళ మీద దందాకు వచ్చి దౌర్జన్యానికి వచ్చి చేస్తున్నారో వాళ్ళకి శరీరం మీద కోతి గీరితే ఎలాంటి మచ్చలైతే వస్తాయో ఆ రకంగా వచ్చేస్తాయి. ప్రత్యక్ష నిదర్శనం ఇదంతా. ఇబ్బంది పెట్టేటువంటి వ్యక్తికి తిరిగిన కోతులు గీరుతున్నప్పుడు మచ్చల గీరలాగా ఎలా వస్తాయో గీతలు గీతలుగా వచ్చేస్తుంది. అది అర్థమైతే వాడికి జాగ్రత్త పడతాడు, అర్థం కాకపోతే మాత్రం హాస్పిటల్ పాలవుతాడు. అర్థమై వదిలేస్తే అక్కడితో జాగ్రత్త పడతాడు. అయ్యో ఏవో మచ్చలు వస్తున్నాయి మనకి ఎందుకు హాస్పిటల్కి వెళ్దామని కనుక ఆ ఇంకో వాడు దాన్ని వదిలేకుండా అలాంటి ముందుకెళ్తే హాస్పిటల్ పాలు ఉండటం కాదు కదండి, ఆస్తులు అమ్ముకోవాల్సి వస్తుంది. అంత దారుణమైనటువంటి శిక్ష అనుభవించాలమ్మా. అందులో ఉంటుంది. నేను మొన్న ఒకసారి మన్యు మన్యుసూక్త ప్రయోగం అనేటువంటిది ఒకే రోజు అలా కూర్చొని యాభై నాలుగు సార్లు పారాయణ చేశాను కదలకుండా. ఒక మంగళవారం రోజు నాడు కదలకుండా కూర్చొని యాభై నాలుగు సార్లు పారాయణ చేస్తే నా మీద అంటే కొంతమంది ఏడుస్తుంటారు కదా, ఏడుపు ఏడ్చేటువంటి వాళ్ళ పరిస్థితి ఎలా ఉందో నేను ప్రత్యక్షంగా చూశాను. ఆ రోజు అనుకున్నా ప్రతి మనిషి మీద ఎవడో ఒకడు ఏడుస్తాడు కాబట్టి ఒక విధానంలో మార్గశిర మాసం అమావాస్య తర్వాత పౌర్ణమి తర్వాత నుంచి అమావాస్య వరకు కానీ, లేదంటే దశమి నుంచి అమావాస్య వరకు కానీ, ఇంకా విశేషం అనుకుంటే అష్టమి నుంచి అమావాస్య వరకు కానీ, అలా ఏదైనా ఒక ఎనిమిది రోజుల సమయం తీసుకొని అమావాస్య వరకు ఈ మన్యుసూక్త పారాయణ పదకొండు వందల సార్లు నేను పారాయణ చేయాలి. చేస్తే లైవ్లో భారత శంకరపీఠం యూట్యూబ్ ఉంది కాబట్టి లైవ్ పెట్టుకుని పారాయణ చేయాలి. ఈ పారాయణ చేసినప్పుడు నా అనుకునేటువంటి వాళ్ళు చుట్టూతా ఎంతమంది అయితే కనుక ఇటువంటి ఇబ్బందులు అనుభవిస్తున్నారో వారందరూ అందులో నుంచి బయటపడే అవతల వ్యక్తి పడేటువంటి నరకం ఉంటుంది చూశారు కదమ్మా. వాళ్ళు నన్ను చంపేయి నన్ను చంపైన భగవంతుని వేడుకుంటారు. చచ్చిపోతే నేను హాయిగా ఉంటాను, నాకు ఈ కర్మ నరకం అనుభవించడం కన్నా నాకు మరణం చాలా మంచిదంతా ఏడుస్తారు వాళ్ళు. అంత కోరుకుంటారు మరణాన్ని, అంత మరణ కానీ చచ్చిపోరు, మరణ యాతన వాళ్ళు పడతారమ్మా. అంత విశేషమైనది మంచి సూక్తం. అంటే తప్పు చేశావా ఆ పిడి గుద్దు గుద్దు ఒక గుద్దు గుద్దితే పాతాళంలో వెళ్ళిపోతాం. అంతటి బలశక్తి ఆ మంచి సూక్తం ఉందమ్మా. అదైతే ఎవరిని వదిలిపెట్టదు. ఎటువంటి పరిస్థితిలో పనిచేసే వాళ్ళు ఎవరిని కూడా పొరపాటును వదిలిపెట్టదు. చచ్చిపోరు, చావును పరిచయం చేసి బయటికి తీసుకొస్తుంది. ఆ ఒక్క విధానాన్ని ప్రతి ఒక్క మనిషి త్వమస్మిన్ కార్య నిర్యోగే ప్రమాణం హరిసత్తమా హనుమాన్ త్రమాస్తాయ దుఃఖక్షయకరో భవ అనేటువంటిది ఇరవై రెండు రోజులు వారాయి
ఏమైనా నియమాలు ఉంటాయా గురుగారు చేసుకునేటప్పుడు?
కాస్త బ్రహ్మచర్య నియమం, అంత ఇంత ఏం అక్కర్లేదు. ఆంజనేయ స్వామి బ్రహ్మచర్యం కాబట్టి బ్రహ్మచర్య నియమం. బ్రహ్మచర్య నియమం అంటే ఏముందండి, మద్య మాంసాలు మానేస్తే చాలు కదా బ్రహ్మచర్య నియమం అంటే. మద్య మాంసాలకి దూరంగా ఉండి ఒక ఇరవై రెండు రోజులు చేసుకోగలిగితే మొత్తం వాళ్ళకి అర్థమైపోతుంది. బాగా పీకల మీదకి వచ్చేసింది, చాలా మెంటల్ టార్చర్ అనుభవిస్తారు. అటువంటిప్పుడు నేను అష్టమి నుంచో ఈ ఒక పరిధి చూసుకొని నేను మొదలుపెట్టేది ఉంది పదకొండు వందల సార్లు. అందులో వాళ్ళు పాల్గొనే ప్రయత్నం చేస్తే ఇక్కడ చేస్తూ లైవ్లో చేస్తుంటే వాళ్ళు చూస్తున్న చక్కగా లైవ్లో ఇక్కడ జరుగుతూ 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 ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పదకొండు పారాయణ అయ్యేటప్పటికి ఒక రకమైన విధానం వాళ్ళకి తెలుస్తుంది. అలా పదకొండు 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 పెరుగుతున్న కొద్దీ ఒక రకమైనటువంటి బలం, శక్తి. అదేదో గోపాల గోపాల అనేటువంటి సినిమాలో చివరిలో వెంకటేష్ చూస్తుంటే వెనక నుంచి పెద్ద రూపం ఎట్లయితే వస్తుందో ఆ రకమైన రూపం మనకు కనిపించకపోవచ్చు, వాళ్ళకి అది కనిపించి భయపడతారమ్మా. అది ఖచ్చితంగా జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు ఈ రకంగా ముందుకు వెళ్తే మనల్ని ఏ రకంగా ఇబ్బంది పెట్టేటువంటి మనుషులు ముందుకు వస్తున్నారో వాళ్ళకి ప్రత్యక్షంగా మరణం చూసి బయటికి వస్తారు. అది విషయం.
అంత పవర్ఫుల్.
అది
ఓకే గురుగారు, ఎవరికన్నా ఒకవేళ అలా ఇబ్బంది పడుతూ ఉంటే మీ సాయం తీసుకొని వాళ్ళు ఆ ప్రాబ్లం క్లియర్ చేసుకునే అవకాశం ఉంది.
తప్పకుండా తీసుకోవచ్చమ్మా.
ఇంకేమన్నా మీకు వృత్తిపరంగా కానీ జాతకరీత్యా కానీ ఇంకేమన్నా గురువుగారితో వ్యక్తిగతంగా మాట్లాడాలనుకుంటే ఈ వీడియోలో వస్తున్న నెంబర్స్ మీరు కాంటాక్ట్ చేయొచ్చు. నమస్తే గురుగారు.